ఉన్నటువంటి రమాదేవి మేడం గారు మరియు నాతోటి సహ ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, మరి చిన్నారి విద్యార్థులు, మరి ఈరోజు మనము సమావేశమైన సందర్భం ఏమిటంటే, పదవి విరమణ మేడం గారికి జరుగుతున్నది. అయితే మొన్న మన విద్యార్థులందరూ కూడా ఫంక్షన్ హాల్కు రాని సందర్భంగా మరియు మన హెచ్ఎం మేడం గారు లేకపోవడం వలన ఆ రోజు మీరందరూ కూడా మిస్ అయ్యారు. అందుకు మళ్ళీ ఈరోజు మరి మేడం గారికి మనము ఘనంగా సన్మానం చేసుకుంటున్నాం. అయితే మేడం గారు ఇక్కడికి మేము 2009లో ఇక్కడ వచ్చాము. మరి మేడం గారు 2015వ సంవత్సరంలో ఈ స్కూల్కు రావడం జరిగింది. మరి మేడం చాలా సబ్జెక్టు పరంగా చూసినట్లయితే ప్రతి క్లాసు కూడా ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేసేది కాదు. క్లాసు మేము చెప్తుంటే కూడా వచ్చి అమ్మ నా క్లాస్ అని అంటే ఇంకా మేము చక్కగా ఇడిచిపెట్టి వచ్చేవాళ్ళం. ఏమన్నా ల్యాబ్ వర్క్ ఉన్నా సరే మేడం అన్నా కూడా మేడం ఒప్పుకునేవారు గారు. అంత నిక్కచ్చిగా పట్టుదలతో మేడం గారు ఇక్కడ వర్క్ చేశారు. మరి మేము 2018లో ట్రాన్స్ఫర్ అయ్యి గాంధీ స్కూల్కి వెళ్ళడం జరిగింది. తర్వాత మళ్ళీ 6 ఇయర్స్కు ఇదే స్కూల్కు మళ్ళీ మేము వరలక్ష్మి మేడం, నేను, కృష్ణవేణి మేడం ముగ్గురం మళ్ళీ పాత స్కూల్కే వచ్చాము. మరి అప్పటి నుండి కూడా మేడము ఎవ్వరి జోలికి వెళ్ళేవారు కారు. తన సబ్జెక్ట్ ఏందో తను చెప్పుకోవడం, తన వర్క్ ఏదో తను చేసుకోవడం. మరి ఎవరన్నా పెద్దవారు మన స్కూల్కి ఏమన్నా సమావేశానికి వచ్చినప్పుడు మాత్రమే స్టాఫ్ రూమ్లో ఉండి మరి ఏమన్నా విషయాలను గురించి చెప్పేవారు. ఇంకా అంతేకాని ఏ విధంగాను కూడా ఎవరి మనసు అయితే నొప్పియలేదు. చాలా మంచి వర్కర్ మేడము. మరి ఎంతో కష్టపడి ఉపాధ్యాయ వృత్తిలోనికి వచ్చి మరి పిల్లలకు మంచి విద్య నేర్పారు మరియు తమ కుటుంబాన్ని కూడా మంచి అభివృద్ధిలోనికి తెచ్చారు. మరి ఇట్లాంటి కష్టాలు మరి స్త్రీలకు కుటుంబ పరంగా కానీ మరియు విద్యాపరంగా కానీ రెండు ప్లేస్లలో ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి అవన్నీ లెక్క చేయకుండా ఎదుర్కొన్నప్పుడే మరి మన యొక్క ఉపాధ్యాయ వృత్తికి సార్థకత అనేది చేకూరుతుంది. మరి అటువంటి నిర్వహణ చేయడంలో మేడం గారు చాలా మంచిగా వర్క్ చేశారు. ఇక మేము ఎప్పుడైనా సరే మేడం గారి పట్ల ఏమన్నా మనసు నొప్పించి ఉంటే మరి మేడం గారు మన్నిస్తారని నేను అనుకుంటున్నా. ఇక మేడం గారికి ఒక గుర్తింపుగా ఒక పాట పాడతా. మరి ఆడపిల్ల.